లార్డ్. ఈరోజు సామెత నేర్చుకుందామా? సామెతల గ్రంథం 27వ అధ్యాయం 1వ వచనం. రేపటి దినమును గూర్చి అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. అతిశయించడమే పెద్ద తప్పు. ఇక రేపటి గురించి అతిశయించటం తప్పు కాదు, భయంకరమైన అవివేకం. ఎందుకంటే మనం నిన్నటి వారమే. ఈరోజు ఆయన కృప ద్వారా పొందుకున్నాం. రేపేమి సంభవిస్తుందో మనకు తెలీదు. మనం రేపటి వారం కాదు. ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే నీటి ఆవిరి లాంటిది మానవుని జీవితం. ఒక్కసారి లోకాల్లో మనం కన్ను మూసామనుకోండి, 2-3 రోజుల్లోనే మనుషులందరూ మనం మర్చిపోతారు. మన జీవితానికి ఏ విలువ లేదు. అయితే అతిశయించవలసింది దేనిని బట్టో తెలుసా? దేవునిని బట్టి. నీతి న్యాయాలు జరిగిస్తూ భూమి మీద కృప చూపుతున్న దేవుణ్ణి నమ్ముకో. నీ రక్షకునిగా ఆయన నువ్వు పొందుకోగలిగితే ఇంకా అంతకన్నా అదృష్టం మరొకట్లేదు. చాలామంది తమకున్నటువంటి భోగభాగ్యాలను బట్టి, అందచందాలను బట్టి, ఉద్యోగాన్ని బట్టి, వ్యాపారాన్ని బట్టి, కారులు, మేడలు, మిద్దెలను బట్టి ఓ తెగ అతిశయపడిపోతూ రేపటి గురించి ప్లాన్లు బాగా వేసుకుంటారు. అంటే అర్థం ఏంటంటే భవిష్యత్తు గురించి చాలా ప్లాన్లు వేసుకుంటారు. నా ప్రాణమా తిను, త్రాగు, సుఖించు, సంతోషించు అన్నాడు బైబిల్లో ఒక ధనవంతుడు. రేపటి గురించి, ఎల్లుండి గురించి ఆలోచిస్తున్నావు, మరో క్షణంలో ఏమవుతున్నావు నీకు తెలుసా? వెర్రివాడా, నీ ప్రాణం నీ రాత్రి అడుగుతున్నారన్నాడు. అయిపోయింది మనోడి జీవితం. దీన్ని బట్టి అతిశయించొద్దు. ఏదైనా ఈ లోకంలో నీకు ఉంది అని అంటే అది దేవుడు నీకు ఇచ్చిందే అని ఎప్పుడు మర్చిపోవద్దు. దేవుడు ఇచ్చింది అంతే. ఈ జీవితం ఆయన ఇచ్చాడు, ఈ ప్రాణం ఆయన ఇచ్చాడు, ఈ ఆరోగ్యం ఆయన ఇచ్చాడు, ఈ అవయవ నిర్మాణం ఆయన ఇచ్చాడు, ఈ భోగభాగ్యాలు ఆయన ఇచ్చాడు, ఈ ఆస్తులు ఆయన ఇచ్చాడు, ఈ అంతస్తులు ఆయన ఇచ్చాడు, ఈ వస్తువులు ఆయన ఇచ్చాడు, వాహనాలు ఆయన ఇచ్చాడు, కుటుంబాన్ని ఆయన ఇచ్చాడు, ఈ ప్రకృతిని ఆయన ఇచ్చాడు. ఆయన గొప్ప రక్షణను మనకి ఇచ్చాడు, తన యొక్క నిత్య జీవాన్ని మన కొరకు ఇచ్చాడు, పరలోకాన్ని మనకి ఇచ్చాడు. ఇవన్నీ ఆయనవే, మనం ఏమీ లేవు. అతిశయించాలని నీకు అనిపిస్తే దేవుని బట్టి అతిశయపడు. ప్రభుని తెలుసుకున్నావా? అయితే నీ ఆనందం, నీ అతిశయం ఆయనను బట్టే. ఇంత గొప్ప దేవుడు నాకు దొరికాడు, సృష్టికర్తకు నేను కుమార్తెనయ్యాను, కుమారుణ్ణయ్యానని దానిని బట్టి సంతోషించు, దానిని బట్టి అతిశయించు. ఖచ్చితంగా దీవించబడతావు. ఇంతకు మించి వేరే విషయాల మీద మనం అతిశయించామనుకోండి, ఇంకెంతకన్నా అవివేకులు మరొకరు ఉండరు అన్నమాట.